హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి cauliflower ఆలుగడ్డ, ఈ రెండు కలిపి సూపర్గా ఉంటుంది. చేసి చూపిస్తా, మీరు కూడా చేసి చూసి చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారు కదా, చాలానే గ్యాప్ వచ్చింది. ఎందుకంటే బర్త్డేలు, వరలక్ష్మి వ్రతాలు, ఫంక్షన్స్ ఉండే, అందుకే గ్యాప్ వచ్చిందన్నమాట. ఇక్కడైతే వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నా. వేడి నీళ్ళు కొంచెం మసులుతుంటే ఆఫ్ చేసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మీ ఇష్టం, ఎంతైనా వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే అందులో పురుగులు ఇట్లా ఇలా దీంట్లో ఏమన్నా ఉంటే దిగిపోతాయి అన్నట్టు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, యాంటీబయాటిక్గా బాగుంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది ఈ పసుపుతోటి. వీటికి ఈ వైట్గా కాకుండా కొంచెం ఎల్లో ఇష్ వస్తుంది మనకు కర్రీలోకి, చాలా బాగుంటుంది ఆ కలర్ అయితే. నేనైతే ఇట్లా వేసుకుంటా, మీరు కూడా ఒకసారి వేసుకొని చూడండి, బాగుంటుంది. ఇప్పుడు అయితే వీటిని దీంట్లో వేసుకోవాలి వేడి నీళ్ళల్లో. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలి, ఎందుకంటే మరి మెత్తబడిపోతాయి, బాగుండదు. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం సేపు అయితే వీటిని నాననిద్దాము. నాన్నాక తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ స్టవ్ ముట్టించుకొని మనం మూకుడు ఎట్లాగో పెట్టుకున్నాం కదా, నూనె అయితే పోసుకోవాలి. మీరు నన్ను మిస్ అవుతున్నారో లేదో కానీ నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఈ ముచ్చట లేక చాలా రోజులైంది, వారం అవుతుంది. ఎక్కువనే ఉన్నది cauliflower అయితే, అందుకే కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకుంటున్నా. ఇవి మనం రేర్గా చేసుకునే కర్రీస్ కాబట్టి కొంచెం మంచిగా నోటికింపుగా చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఈ కలర్ చూసారా ఎంత బాగా వస్తుందో? కలర్ అయితే మంచిగా వస్తుంది. నాకైతే ఈ కలర్ నచ్చుతుంది. చూడండి మీరు కూడా ఒకసారి ట్రై చేసి, తెలిసిన వాళ్ళైతే మాకు తెలుసు అని అనుకోండి, కానీ తెలియని వాళ్ళకి చెప్తానా. తెలిసిన వాళ్ళకి ఎలాగో తెలిసే ఉంటుంది లేండి, కానీ తెలియని వాళ్ళకైతే చెప్తున్నా. ఇంకా అవి కూడా కట్ చేసేసరికి లేట్ అవుతుంది, మీరు బోర్ కొట్టిస్తానేమో అని అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాకనే వీడియో అయితే షూట్ చేస్తున్నా.
సార్ నమస్తే సార్.
ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోకూడదు, ఎందుకంటే కొంచెం చేదెక్కుతాయి ఇవి, కొంచెం నల్ల కూడా పడతాయి.
సార్ అదే
పచ్చిమిర్చి మీ ఇష్టము, పచ్చిమిర్చి అంటే కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారం వేసుకోండి, సరిపోతుంది. నేను కోకా అవి పచ్చిమిర్చి వేసి కొంచెం కారం వేస్తా, అట్లా నాకు నచ్చుతుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అయితే మనం చిన్నగా కట్ చేసుకోవాలి. కంటికి నచ్చాలి ఫస్ట్. మనకు కర్రీస్ ఏంటంటే మనం తినేది కంటికి నచ్చాలి. కంటికి నచ్చితే ఆ కన్ను మనకు బ్రెయిన్లోకి వెళ్ళి ఈ కర్రీ బాగుంది అని అనిపిస్తుంది. అప్పుడు కర్రీ తిన్నప్పుడు కూడా మనకు నచ్చుతుంది అన్నమాట.
నమస్తే సార్.
అదే కంటికి ఇంపైంది ఒంటికి ఇంపైతుంది అని అంటారు కదా, అదన్నమాట. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి.
సార్.
ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా వేస్తున్నా. మనం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
సార్.
సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి మనం. పచ్చిమిర్చి వేసినాక ఉల్లిపాయలు వేయాలన్నా, ఉల్లిపాయలు వేసినాక పచ్చిమిర్చి వేయాలన్నా అని అడగకండి, ఎందుకంటే ఏ వేసినా ఏం కాదు. ఎందుకంటే పచ్చిమిర్చి గోలే వరకు కూడా మనం ఆగుతామన్నమాట, వెంటనే వేసుకోము. కొంచెం గోలడానికి మనం మూత కూడా పెట్టుకుందాం.
ఇంకా అది స్టవ్ మీదకి వెళ్ళి దించేస్తున్నా, ఎందుకంటే నేను అన్నం కూడా ఇప్పుడే వండేసుకుంటా. ఇటు కర్రీ అవుతుంటే అటు అన్నం అవుతుంటే ఒక్కసారే అయిపోద్ది అన్నమాట. చూడండి, ఇట్లా ట్రై చేయండి, మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. అలాగే నేను రైస్ కుక్కర్లో కూడా పెట్టడం లేదు, ఎందుకంటే రైస్ కుక్కర్లో ఈ రాతిండి వాటిలలో తినొద్దు అని అంటాను కదా, అందుకే రైస్ కుక్కర్లో పెడతలేను. మాది రైస్ కుక్కర్ అయితే రాతిండిదే, రాతిండి అంటే అల్యూమినియం. అల్యూమినియంలో అయితే వంట చాలా తగ్గించేసిన, చాలా కాదు పూర్తిగా తగ్గించేసిన, 99.99% తగ్గించేసిన. మొత్తం స్టీల్ వాటిలలోనే చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నా. ఇదిగోండి, మనకు పచ్చిమిర్చి అయితే గోలినాయి, మంచి గోలినాయి. ఇట్లా గోలాలన్నమాట. అట్లా గోలితే పచ్చిదనం పోతుంది, పచ్చి వాసన పోతేనే పచ్చిమిర్చి మనకు టేస్ట్ అనేది వస్తుంది, లేదంటే పచ్చి పచ్చి అనిపిస్తుంది. కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోండి. నా రెసిపీ చూసే ముందు అయితే ఒక లైక్ చేసి చూడండి. మీరు ఒక లైక్ చేస్తే 10 మందికి చేరుతుంది నా వీడియో అన్నది. హైప్ కూడా చేయండి, కొత్తగా హైప్ వచ్చింది, హైప్ కూడా నొక్కండి, పాయింట్స్ కూడా ఇవ్వచ్చు నాకు. హైప్ చేస్తే నాకు కొన్ని పాయింట్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం మీడియం పెట్టుకొని ఈ ఆలుగడ్డలను అయితే వేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న వంట పెట్టుకొని లిడ్ అయితే పెట్టుకుందాము. మీడియం పెట్టినా బాగా చిన్నగా ఏం పెట్టలేదు. ఇవి గోలనిద్దాము. ఈ ఆలుగడ్డలు అయితే గోలినాయి. ఇంకా కొంచెం అల్లం అయితే వేసుకుందాము. కొంచెం ఒక పావు టీ స్పూను, బాగా అవసరం లేదు. కొంచెం ఏది వేసిన తర్వాత ఏది వేస్తున్నానో చూసి చేసుకోండి.
ఆ గిన్నె అయితే కాలుతుంది, కొంచెం వడబోస్తా. ఇదిగోండి కలర్ చూసారా ఎంత బాగుందో. ఇదే నేను అన్నది, కలర్ చాలా బాగుంటుంది అని. అదే మనం పసుపు వేసినాం కానీ వేయకపోతే ఇంత కలర్ రాదు, అంత బాగుండదు. వీటిని కూడా వేసుకుంటానా, ఈ cauliflower కూడా వేసుకున్నా. వేడి నీళ్ళల్లో కంపల్సరీ వేసుకోవాలి cauliflower అయితే. అట్లా అయితేనే మనకు కొంచెం దీంట్లో ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, అది అన్నది పోతుంది. మనం వేసుకోలేదు, వేడి నీళ్ళలో వేసుకోలేదనుకో, పసుపు ఉప్పు వేసుకోకుండా వేడి నీళ్ళల్లో వేసుకుంటే కొంచెం అది వెరైటీగా కొంచెం వాసన, వేరే వాసన వస్తుంది. కొంచెం ఇది వేసుకుంటే మనకు ఆ వాసన అనేది పోతుంది అనమాట. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటాలు చిన్న కట్ చేసుకున్నా. చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇవి ఫంక్షన్లలో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. కొంచెం మనకు జనాలు వచ్చినప్పుడు కొంచెం ఇంటికి కొంచెం చుట్టాలు వస్తారు కదా, అప్పుడు కూడా కొంచెం ఎక్కువ అవుతుంది కర్రీ. మీడియం పెట్టుకొని మనం మూత అయితే వేసుకోవాలి. కొంచెం గోలనియాలి, మంచిగానే గోలనియాలి. ఇదిగోండి ఇవైతే ఇట్లా గోలాలి, మంచిగా గోలాలి. సరిపడా కారం మీరు ఎంత తినగలిగితే అంత. నేనైతే ఈ కర్రీకి ఒక హాఫ్ టీ స్పూను, ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒక హాఫ్ టీ స్పూను కారం అయితే వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అని, అవి పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి, సరిపోతుందని వేస్తున్నా హాఫ్ టీ స్పూను. ఈ కారం అయితే మంచి గోలాలే, లేదంటే మనకు పచ్చివాసన వస్తుంది కారం అయితే.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఈ టేస్ట్ నచ్చిన వాళ్ళు ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ కొంచెం ఈ స్మెల్ ఉంటుంది కదా, ఇది నచ్చని వాళ్ళు కొంచెం మసాలాలు కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది మంచిది మనకు. cauliflower అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే, అందుకే ఇట్లా చేస్తాను నేను. కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవాలి. కారం గోలిన తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే కొంచెం ఒక 100 ml పోస్తున్నా అంతే. బాగా పోసుకోకండి, ఏం అవసరం లేదు, బాగా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనకు అన్నీ గోలినాయి, మళ్ళీ ఈ cauliflower కూడా వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కదా, అందుకే బాగా ఏం అవసరం లేదు. ఒక్క 100 ml పోసుకున్నా అంతే, ఎక్కువ పోసుకోలేదు. ఇది ఇంకా ఉడకబట్టింది కదా, కొంచెం ఉడకాలి. చిన్నగా మంట పెట్టుకొని ఉడకబెట్టుకోండి, కొంచెం మంచిగానే ఉడకాలి ఇది. ఎందుకంటే మనకు తినబుద్ధి కాదు, మంచిగా ఉడకకపోతే తినబుద్ధి కాదన్నమాట, అంతే. ఇదిగోండి మనకి ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కొత్తిమీర అయితే మంచిగా కడుక్కోండి, వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి మట్టి అయితే చాలా మట్టి వస్తుంది దీంట్లోనైతే. ఇదిగోండి కనిపిస్తుందా? కొత్తిమీర వేసుకున్నాక కూడా కాసేపు మూత పెట్టుకున్నా. కొత్తిమీర వేసుకున్నాక కాసేపు మూత పెట్టుకుంటే ఆ కొత్తిమీర స్మెల్ అనేది మనకు కర్రీ అంతటికి పడుతుంది, చాలా బాగుంటుంది అప్పుడే.
నాకు అట్లా ఇష్టం, పచ్చి కొత్తిమీర కంటే అట్లా ఇష్టం నాకు. ఇవి కూడా మంచిగా అయినాయి, ముక్కలు అయితే మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఇది చపాతీలోకైనా మనకు అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. చపాతీలోకి అయితే ఇట్లనే తినేయచ్చు, మనకు అన్నంలోకి అయితే కొంచెం రసమా చారా పప్పు చారా అట్లా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. క్యాబేజీ ఆలు, క్యాబేజీ కాదు cauliflower ఆలుగడ్డ చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel మర్చిపోకండి.